Jagan అంటే పులివెందుల, పులివెందులంటే Jagan. ఇప్పుడు ఆ పులివెందుల్ని Jagan కి దూరం చేయబోతున్నారా? ఇది ఒక రకంగా రాజకీయ వ్యూహంలో భాగం అనుకోవాలా, రాజకీయ కుట్రకు శ్రీకారం చుడుతున్నారనుకోవాలి? ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేతిలో ఉంది ఏదైనా. ఎందుకంటే ఇప్పుడు ఈ హయాంలోనే 2026లో కూటమి ప్రభుత్వ అధికారంలో ఉండగానే నియోజకవర్గాల పునర్విభజన అనేది జరుగుద్ది. అయితే ఇప్పుడు ఈ నియోజకవర్గ పునర్విభజనలో భాగంగా రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీ పెరుగుతాయి, రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీస్ మారతాయి. అలాగే ఓసీ జనరల్ కోటాలో ఉన్న అవి కూడా స్థానాలు కూడా మారే అవకాశం ఉంటుంది అనేది, కోటా కూడా మారే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే పులివెందుల ప్రస్తుతం ఓసీ కేటగిరీలో ఉంది, జనరల్ కేటగిరీలో ఉంది. జనరల్ కేటగిరీ నుంచి దాన్ని రిజర్వ్డ్ స్థానం కనుక చేస్తే ఖచ్చితంగా నెక్స్ట్ ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి పులివెందుల నుంచి పోటీ చేయడం కష్టం అవుతుంది. ఎందుకంటే ఆయన రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి. అప్పుడు ఏం చేయాలి? వేరే నియోజకవర్గం వెతుక్కోవాలి. కడపలోనే వేరే నియోజకవర్గం ఆయన ఇప్పటి నుంచే సిద్ధం చేసుకుంటారా, ప్రీ ప్లాన్డ్గా ఉంటారా? ఎందుకంటే Jagan ని దెబ్బ కొట్టాలి అంటే ఇదొక్కటే మార్గం. అది ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని అయితే వదులుకునే పరిస్థితిలో కూటమి ప్రభుత్వం లేదు. ఖచ్చితంగా అవకాశాన్ని ఉపయోగించుకుంటుంది. జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలన్నా, పులివెందులకు దూరం చేయాలి అన్నా, పులివెందుల్లో ఆయన ఓడించాలన్నా ఇదొక్కటే మార్గం అనేది. అలాగని చెప్పి అక్కడ పోని Jagan తరపున వేరే క్యాండిడేట్ని పెట్టి నిజంగా రిజర్వ్ స్థానం అయితే ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన క్యాండిడేట్ని పెట్టి అక్కడ గెలిపించుకుంటారంటే గెలిపించుకోవచ్చు. Jagan కి ఆ సత్తా ఉంది, గెలిపించుకోవచ్చు. కానీ Jagan ఎక్కడి నుంచి పోటీ చేస్తారు, ఎక్కడి నుంచి నిలబడతారు ఒకవేళ ఆ పరిస్థితి వస్తే అనేది ఇప్పుడు అతిపెద్ద అయో.